Welcome to Ammahome. Amma హోమ్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయకుండా, ఆనియన్స్ వేయకుండా కోకోనట్ మిల్క్ రైస్. ఈ కోకోనట్ మిల్క్ రైస్ని ఎలా చేయాలో ఇప్పుడు చూపిస్తాను. ముందుగా ఒక బౌల్లో వాటర్ తీసుకోవాలి. అందులో 200 గ్రాములు బాస్మతి రైస్ వేసి బాగా కడిగి నీళ్లు వంచేసి మరికొంచెం నీళ్లు వేసి ఒక అరగంట సేపు నానబెట్టుకోవాలి. బియ్యం నానేలోపు స్టవ్ వెలిగించుకుని పాన్ పెట్టి, పాన్ వేడెక్కిన తర్వాత 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేడెక్కిన తర్వాత హోల్ గరం మసాలా వేసుకోవాలి. ఇవి చిటపటమనేటప్పుడు జీడిపప్పులు వేసుకోవాలి. జీడిపప్పులు వేగిన తరువాత కొత్తిమీర, పుదీనా వేసుకోవాలి. పుదీనా కొత్తిమీర ఫ్రై అయిన తర్వాత కప్పు బియ్యానికి కప్పున్నర కొబ్బరి పాలు వేసుకోవాలి. ముందు కప్పు వేసాను కదా, మరొక అరకప్పు. రుచికి సరిపడా ఉప్పు వేసి మూత పెట్టి కొబ్బరి పాలను మరగనివ్వాలి. ఇంతలోపు నానబెట్టుకున్న ఈ బియ్యంలోని నీళ్లు వంచి వేసి ఈ బియ్యాన్ని వడకట్టుకోవాలి. ఇంతలోపు పచ్చిమిర్చిని ఇలా కట్ చేసుకోవాలి. కొబ్బరి పాలు మరిగిని వడకట్టిన బియ్యాన్ని ఇందులో వేసుకోవాలి. బియ్యాన్ని ఇలా కలియబెట్టి మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇలా ఉడికేటప్పుడు పచ్చిమిర్చి వేసుకోవాలి. మళ్ళీ మూత పెట్టి ఉడకనివ్వాలి. కొబ్బరి పాలు బియ్యానికి పట్టేసి అన్నం ఉడికిపోయింది. మూత పెట్టి స్టవ్ ఆఫ్ చేసుకోవటమే. కొబ్బరి అన్నం మగ్గేలోపు పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకోవాలి. చిన్న ఉల్లిపాయలు 2 సన్నగా కట్ చేసుకోవాలి.
కొత్తిమీరను సన్నగా తురుముకోవాలి. ఇవి పక్కన పెట్టి ఒక బౌల్ తీసుకుని 100 ml పెరుగు వేసుకోవాలి. ఈ పెరుగులో కట్ చేసుకున్న ఆనియన్స్, కొత్తిమీర, కట్ చేసుకున్న పచ్చిమిర్చి, తగినంత ఉప్పు వేసి రైతా రెడీ చేసుకోవాలి. రైతా మరీ గట్టిగా ఉండకుండా 2 టేబుల్ స్పూన్ వాటర్ వేసుకోవాలి. రైతా రెడీ అయింది. కొబ్బరన్నం మగ్గిపోయింది. అల్లం వెల్లుల్లి పేస్ట్ లేకుండా, ఆనియన్స్ లేకుండా, ఓన్లీ 1 టేబుల్ స్పూన్ నెయ్యితో coconut milk rice ready with raita.